ఆంధ్రప్రదేశ్లో కొత్తగా నిర్మిస్తున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలన్న కూటమి ప్రభుత్వ నిర్ణయంపై వైసీపీ పార్టీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ నిర్ణయంపై వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా విభాగం సెక్రటరీ కోర్ల శిరీష తీవ్ర వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు ఇన్నేళ్లలో ఒక్క మెడికల్ కాలేజ్ కూడా తీసుకురాలేదు, కానీ వైఎస్ జగన్ తెచ్చిన కాలేజీలను ప్రైవేట్ కి కట్టబెడుతున్నారు. ఇలాంటి చేతకాని సర్కార్ను ఎందుకు ఎన్నుకున్నామా అని ప్రజలు బాధపడుతున్నారు. మీరు తీసుకున్న ఈ నిర్ణయం ప్రజల కోసమా, మీ సొంత ప్రయోజనాల కోసమో రాష్ట్ర ప్రజలకు చెప్పాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఈ సందర్భంగా కోర్ల శిరీష మాట్లాడుతూ గతంలో చంద్రబాబు నాయుడు ఇన్నేళ్ల పాలనలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా తీసుకురాలేదని విమర్శించారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలను ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెడుతున్నారని ఆరోపించారు. ఇలాంటి చేతగాని సర్కార్ను ఎందుకు ఎన్నుకున్నామా అని ప్రజలు బాధపడుతున్నారు అని ఆమె అన్నారు.
అధికారంలో ఉండి కేంద్రంతో భాగస్వాములుగా ఉండి కూడా మరి కనీసం ఒక 5 మెడికల్ కాలేజీలైనా నిర్మిస్తాము అనే భరోసా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఈ 14 నెలల్లో సుమారు 2 లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చారు కదా, మరి ఎందుకు మెడికల్ కాలేజీలు కట్టడానికి ప్రభుత్వం ముందుకు రావటం లేదు? అంటే మీరు తీసుకున్నటువంటి ఈ ఒక్క నిర్ణయం అనేది మీ సొంత ప్రయోజనాల కోసమా లేక ప్రజల ప్రయోజనాల కోసమా అనే దానిపైన చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. అలాగే విద్యాశాఖ మంత్రిగా ఉన్న లోకేష్ గారు కూడా దీనిపైన సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. మీరు తీసుకున్నటువంటి ఈ ఒక్క తప్పుడు నిర్ణయం వల్ల కోట్లాది మంది పేద విద్యార్థులు దశాబ్దాల పాటు విద్యకి దూరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే అనారోగ్యంతో ఉన్నటువంటి పేద ప్రజలు లక్షలు ఖర్చు చేయలేక అనారోగ్య బారిన పడి ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మీ నిర్ణయం వల్ల రాష్ట్రంలో ప్రజలకి మీరు ద్రోహం చేస్తున్నారు. ఈ ఒక్క నిర్ణయం వల్ల రాష్ట్ర ప్రజలు ఎంతగానో నష్టపోయే పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి మీరు తీసుకున్నటువంటి నిర్ణయం అనేది తక్షణమే ఉపసంహరించుకోవాలని రాష్ట్ర ప్రజల తరఫున అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.